హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. మాజీ కూడా చైర్మన్, వైసీపీ పార్టీ జిల్లా నాయకులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివాహ కార్యక్రమానికి హాజరైన మాజీ ముఖ్యమంత్రిని చూసేందుకు అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివాహ కార్యక్రమానికి హాజరై వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహ కార్యక్రమానికి గూడూరు నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman PN Aslam మరియు కౌన్సిలర్లు, స్థానిక వైసీపీ నాయకులు హాజరయ్యారు. నూతన దంపతులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. కోట్ల హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహ కార్యక్రమానికి గూడూరు మండల మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు, నాయకులు హాజరయ్యారు. వధూవరులు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు వెన్నుపూస రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులుగా నియమించబడిన పిఎన్ అస్లాంను ఆయన సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ రాబో ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ విభాగం కమిటీతో పాటు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
విభాగం భవిష్యత్తులో బ్రహ్మాండంగా వివిధ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అండాదండాగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అస్లాం గారి నాయకత్వంలో జిల్లా కమిటీని కూడా పరిపూర్ణంగా జిల్లా కమిటీని, అదేవిధంగా రాష్ట్ర కమిటీని కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఈ యొక్క జిల్లాలో ఇక్కడే వీరి నాయకత్వంలో పంచాయతీరాజ్ విభాగానికి సంబంధించినటువంటి జిల్లా కమిటీని కూడా సమావేశం కూడా త్వరలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పి వీరి నాయకత్వంలో పంచాయతీరాజ్ విభాగాన్ని అత్యంత బలమైనటువంటి.